కంపెనీలో భాగంగా మా పా చిల్కూర్ పాఠ ప్రాథమిక పాఠశాలకు విచ్చేసిన గౌరవనీయులైన గరుగురాజు గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము ప్రభుత్వ పాఠశాలలో చదివే పే పేద పిల్లలకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మా విద్యార్థుల తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను మీ సహ సహాయ సహకారాలను సహకారాలు ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటూ మీ గొప్ప మనసుకు మరొక్కసారి ధన్యవాదములు ధన్యవాదములు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి మీ అందరికీ కృతజ్ఞతలు